వందనాలండి. నా పేరు డేవిడ్ రాజు, వయసు 23, అబుదాబి నుంచి ప్రశ్నిస్తున్నాను. నా ప్రశ్న, పాత నిబంధనలో ప్రసంగి గ్రంథం 9:5 వచనంలో చనిపోయిన వారు ఏమి ఎరుగరు అని ఉంది. కానీ క్రొత్త నిబంధనలో లూకా 16:27 వచనంలో ధనవంతుడు నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఈ వేదనకరమైన స్థలంలోనికి రాకూడదని రోధిస్తున్నట్లు ఉంది. మరి చనిపోయిన అతనికి ఎలా గుర్తుంది? <laughs> కాలాన్ని బట్టి చూసినా అది సొలొమోను గారి కంటే ముందు జరిగిన సంఘటన కాదన్నా మరి సొలొమోను గారు ఎరుగరు అంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారి మాటల్లో చనిపోయిన వారికి అన్ని జ్ఞాపకం ఉన్నాయని తెలుస్తుంది. మరి బైబిల్ అంతా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడింది కదన్నా, మరి వ్యత్యాసం ఏంటి దయచేసి వివరించగలరు? చూడనా డేవిడ్, ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనంలో ఉన్నది వారు ఏమీ ఎరుగరు అంటే అక్కడికి వెళ్ళి సంబంధాలు మర్చిపోతారని కాదు, అక్కడ వాళ్ళకి జ్ఞానం లేదు అని అర్థం. వాళ్ళు ఏమీ ఎరుగరు, వాళ్ళు ఏమీ ఎరుగరు అంటే బొత్తుగా వాళ్ళు అన్నీ మర్చిపోయారని కాదు. అలాగనుకుంటే నువ్వే అన్నావు లోకారాసిన సువార్తలు చూపించిన మరొక కాంట్రవర్షియల్ రెఫరెన్స్లు ఏంటంటే ధనవంతుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు 5 సోదరులు ఉన్నారని అంటే మరి అతను గుర్తున్నట్టే కదా. కనుక ఏమీ ఎరుగరు అంటే ఏమి ఎరుగరు? సత్యము ఎరుగరు, వాక్యము ఎరుగరు, ఏది మంచో ఏది చెడో ఎరుగరు అని అర్థం. అందుకే నువ్వు రాసిన లూకా సువార్త సందర్భంలోనే అక్కడ ఏమంటున్నాడు అబ్రహాంతో మాట్లాడుతూ, ఇదిగో నా తండ్రి అంటే ఇంకా 5 ఉన్నారు, ఒక్కసారి అక్కడున్న లాజర్ని నా తండ్రి ఇంటికి పంపించే వాక్యాన్ని ఒక్కసారి ప్రకటింప చేస్తే వాళ్ళంతా మారిపోతారు, మృతుల్లో నుంచి ఒకటి వెళ్ళి చెబితే మారుతారు అని సలహా ఇచ్చాడు. అప్పుడు అబ్రహాం గారు ఏమన్నారు? చూడనా, బ్రతికున్నవాడు వాళ్ళకి చెప్పాలి, బ్రతికున్నవాడు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు వినకపోతే మృతుల్లో నుంచి ఒకడు లేచి వెళ్ళిన వాళ్ళు వినరు అనే మాట ఉంటుంది చూడండి లూకా సువార్త 16వ అధ్యాయం 30 వచనం ఏమన్నాడు?
16వ అధ్యాయం 30వ వచనం. అందుకు తండ్రివైన
లూకా సువార్త 16వ అధ్యాయం 28.
28వ వచనం నుంచి, వారుని ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై.
నా తండ్రి ఇంటికి వారిని పంపాలని వేడుకొంచున్నాను అన్నప్పుడు అబ్రహాము వారితో మోషే ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలనని చెప్పగా అతడు తండ్రి అయిన అబ్రహాము అలాగనవద్దు.
అందుకు అబ్రాహాము
ఏంటి ఎంత పెద్ద తెలిసినట్టు చెప్తున్నాడు ఏంటి? ఏంటి ఆడికి ఏం తెలిసి చెప్పండి? అలాగనవద్దు అంటున్నాడు. అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు లేచి వారి యొద్దకు వెళ్ళినాడు, వాడు మారు మనసు పొందుతురు అని చెప్పను. అందుకు అతడు మోషే ప్రవక్త చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పను. ఈ విషయానికి తెలుసా? కనుక వాళ్ళు ఏమి తెలియదు, వాడికి ఏం తెలుసు, సబ్జెక్ట్ తెలియదు అని అర్థం. వాళ్ళు ఏమి ఎరుగురంటే సంబంధాలు మర్చిపోతారని కాదు నాన్న, అక్కడ వాడికి జ్ఞానము లేదు. ఏదో చచ్చిపోయిన ఇంటికి వెళ్తే, నిజంగా చచ్చిపోయిన ఇంటికి వెళ్తే మారిపోతారండి. భర్త భార్యాభర్తలు ఉన్నారు, భార్య చచ్చిపోయింది, అక్కడికి వెళ్ళాడు, వెళ్ళిపోయింది, దేవుడు పర్మిషన్ అడిగింది, ఒకసారి మా ఆయన మారలేదండి, నేను ఒకసారి చెప్పొచ్చేస్తానంటే నిజంగా దేవుడు పంపించాడు అనుకోండి. భర్త రాత్రి ఇంట్లో పడుకున్నప్పుడు భార్య వచ్చింది మంచం దగ్గర, ఏమండి నేను ఇప్పుడే పాతాళం నుంచి వచ్చాను మీ దగ్గరికి అంటే ఆడి ముందు చెప్పినంతవరకు వింటాడా? అది చూడగానే దాని రూపం చూసి చచ్చిపోయింది కదా నా పెళ్ళాన్ని నేను పాతేశాను, వామ్మో దెయ్యమే వచ్చేసింది రా బాబు అని ఇంటి నుంచి బయటకు పోతాడు. ఎవరు చెప్పిన విండవు. కనుక చెబితే వింటారు అనే ఒక తప్పుడు సంకేతాన్ని వీడిచ్చాడు ధనవంతుడు. ఏమండి, చచ్చిపోయేవాడు వెళ్ళి చెప్తే భయపడిపోతారు, కానీ కర్ణపిశాచి లాంటిదే సౌలుని చూసి ఓ భయపడిపోయింది సమూయేలు చూసి, అవునా? మరి అలాంటప్పుడు వీళ్ళు ఎలా నమ్ముతారు అనుకున్నారు కనుక వీడికి ఏదో సబ్జెక్ట్ తెలుసు, అక్కడికి వెళ్ళిపోతే చెప్పేస్తే ఏదో మారిపోతారనే వీడు అనుకుంటున్నాడు. కనుక వాడికి ఏం తెలుసు చెప్పండి? మనుషుల నైజం వాడికి తెలియదు, ఇకపోతే జ్ఞానం వాడికి తెలియదు, ఇకపోతే అక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదని జ్ఞానం కూడా వాడికి తెలియాలి కదా. మా దగ్గరికి నీళ్ళకి పంపించవచ్చు కదా అన్నాడు. నీళ్ళకి పంపించవచ్చు అంటే అసలు ఏం తెలుసురా? ఇక్కడి నుంచి అక్కడికి ఎవడ రావడానికి వీలు తెలుసా? అక్కడి నుంచి ఎక్కడికి కానీ ఇక్కడి నుంచి అక్కడికి కానీ వెళ్ళడానికి అవకాశం లేదని చెప్పేశాడు. అంటే ఈ రూల్స్ అన్ని నీకు తెలియాలి. అంటే చచ్చిపోయిన తర్వాత ఏదో తెలిసిపోద్ది అనుకుంటే పొరపాటు. వాళ్ళు సబ్జెక్ట్ తెలియని వాళ్ళు. లోకంలో జ్ఞానం అయితే వాడికి ఉందేమో, కానీ వాడి జ్ఞానం వాక్యానుసారమైనది కాదు, 10 మందిని మార్చేది కాదు, 10 మందికి ఉపయోగపడేది కాదు. కనుక పాతాళానికి పోయినవాడు ఏదో మంచి సలహా ఇచ్చి మనుషులను బాగు చేస్తాడు అనుకుంటే వారు ఏమీయు ఎరుగరు. కనుక ఎరుగరు అన్న విషయం యొక్క మూలం అది నాన్న ప్రసంగ గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనంలో చెప్తున్న మాట.
ప్రసంగి గ్రంథం 10వ వచనం.
10వ వచనం చదవండి.
నీవు పోవు పాతాళమునందు
నువ్వు వెళ్తున్నావా అక్కడికి పాతాళానికి?
పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు.
పని లేదు, ఉపాయం లేదు, తెలివి లేదు, జ్ఞానమే లేదు. కనుక జ్ఞానం లేనివాడు అక్కడ చెప్తే అది జ్ఞానం ఎలాగవుద్ది? కనుక నీకేమీ తెలియదు. ఏంటి, కొత్తగా జాబులో వచ్చిన వాడికి ముందున్నోడు చెప్పాలి కానీ వీడికేం తెలుసు అండి కొత్తగా వీడు డైరెక్షన్ ఇవ్వడానికి? నేర్చుకుంటున్నాడు కనుక వాడికి ఏం తెలియదు. కనుక పాతాళానికి పోయిన వాడికి ఏమీ తెలియదు. నిజంగా వాడికి బుర్ర ఉంటే, వాడికి జ్ఞానం ఉంటే పాతాళానికి ఎందుకు వెళ్తారు చెప్పండి? వాడు పరదేశికి వెళ్ళాలి. కనుక పరదేశికి వెళ్లకుండా పాతాళానికి పోయిన దౌర్భాగ్యులందరూ కూడా పనికిరాని వాళ్ళు, జ్ఞానహీనులు అనే అర్థం. వాళ్ళు ఏదో మాకు తెలుసు మహాజ్ఞానులు, లోకంలో గొప్పడు కావచ్చు, బుర్రనుడు కావచ్చు, పెద్ద సైంటిస్టు కావచ్చు, ఏమండి, కానీ చచ్చిన తర్వాత పాతాళానికి వెళ్ళిన తర్వాత నీకేం తెలియదు, షటాప్. ఆ భావంతో చెప్పబడిన మాట నాన్న. ఓకే, అపార్థం చేసుకోకండి ఆ మాటని. రైట్.